ఏర్పాటు చేయాలి బాణాపురంలో శ్మశాన వాటికను. ఏర్పాటు చేయాలి బాణాపురంలో శ్మశాన వాటికను.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి బాణాపురంలో సిసి రోడ్లను. ఏర్పాటు చేయాలి బాణాపురంలో సిసి రోడ్లను.
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి బాణాపురంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ.
సోదరి సోదరులారా, జనగామ పట్టణం 5వ వార్డులో ఈరోజు 5వ వార్డు ప్రజలందరూ కలిసి జనగామ కలెక్టరేట్ ఆఫీస్ ముందు శ్మశాన వాటిక కోసం ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గతంలో ఫేజ్ 1, ఫేజ్ 2 ఇందిరమ్మ కాలనీ బాణాపురంలో, దాంతోపాటు ఎస్ఎఫ్డి నగర్ 2 BHK colony, దాంతోపాటు మూడో విడత ఇందిరమ్మ ఇండ్లు 1172 ఇండ్లు కూడా అక్కడ ఇచ్చారు. మొత్తం సుమారుగా 3000 కుటుంబాలు అక్కడ ఉంటున్నాయి. కానీ శ్మశాన వాటిక లేదు. 5వ వార్డులో బాణాపురంలో గతంలో రంగప్ప చెరువు కింద మత్తడి కింద శ్మశాన వాటిక ఉండేది. కానీ కొంతమంది రియల్ ఎస్టేట్లు, దాంతోపాటు పక్కనున్నటువంటి రైతులు ఈరోజు జాగా లేదు మీకు అక్కడ అని చెప్పేసి చెప్తున్నటువంటి ఉంది. కాబట్టి తక్షణమే సమస్యను పరిష్కరించాలని చెప్పేసి గతంలో ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకుపోయినాం, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోయినాం, అయినా కూడా స్పందించలేదు. ఇప్పటికైనా కూడా కలెక్టర్ గారు శ్మశాన వాటిక కోసం స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మనిషికి కావాల్సింది కూడు, గూడు, నీడ. చనిపోతే చివరికి 7-6 అడుగుల జాగా కావాలి. కానీ ఈరోజు మేము అడుగుతున్నటువంటి ఏంది, చిన్న సమస్యను, చనిపోతే దాన సంస్కారాల కోసం మరి జాగా అడుగుతా ఉన్నాం. ఈరోజు 4 కిలోమీటర్లు బాణాపురంకి వెళ్ళి మొదలుకుంటే ఈరోజు అక్కడికి వెళ్ళి పిల్లలు, వృద్ధులు, మరి మహిళలు అక్కడికి వెళ్ళి ఇక్కడ 4 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. దాంతో పాటుగా ఈరోజు ఫ్లైఓవర్ ఎక్కి ఫ్లైఓవర్ దిగాలి. దాని ద్వారా అనేకమైనటువంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాంతోపాటు మూడో రోజు కానీ ఏడవ రోజు, 10వ రోజు కానీ చేసుకున్నామంటే అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఉంది. కాబట్టి తక్షణమే అక్కడ మౌలిక వసతులు, అక్కడ బౌండరీ ఏర్పాటు చేయాలి. ఆ రంగప్ప చెరువు కింద బౌండరీ ఏర్పాటు చేయాలి. దాంతోపాటు స్నానగదులు కట్టియాలి, లైట్లు ఏర్పాటు చేయాలి, మౌలిక వసతులు కల్పించాలి. కల్పించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున.